ప్రభువైన యేసుక్రీస్తు నామములో అనుదిన తండ్రి కార్యక్రమానికి వీక్షిస్తున్న మా తోటి బ్రదర్ అండ్ సిస్టర్స్కి ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యము ధ్యానించుకుందాం. దేవునికి లోబడుచున్న సృష్టి. మీరు గమనించాలా, దేవునికి లోబడుచున్న సృష్టి. ఈ సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది. హల్లెలూయా. కానీ మానవుడు దేవుడికి లోబడట్లే. సృష్టిలోని ఏటున్నాయి? యెషయా ఒకటో అధ్యాయం రెండో వచనంలోని మీరు డిస్క్రిప్షన్లోని మీకు ప్రతి రిఫరెన్స్ దాంట్లో ఉంటుంది, మీరు చదువుకోవచ్చు. సృష్టి భూమి ఆకాశము లోబడుచున్నది, సూర్య చంద్ర నక్షత్రము లోబడుచున్నది, గాలి సముద్రం లోబడుచున్నవి, పావురపు లోబడుచున్నది, కాకి లోబడుచున్నది, గాడిద లోబడుచున్నది. మరి సింహపు నోర్లను మోయించాడు. దాన్ని దాన్ని సింహము గో బోన్లు పడేస్తే సింహం నోర్లు మోయించాడు, లోబడుచుంది సింహం నోరుని. చచ్చిన శవాలు కూడా దేవుడి మాటకి పును లేచారు. లాజర్ లగలేదా? మరి దెయ్యాలు కూడా దేవుడికి లోబడుతున్నాయి. దెయ్యాలు కూడా ప్రభుకి లోబడుతున్నాయి. రెండు వేల దెయ్యాలు పట్టిన ఒక మరి రెండు వేల దెయ్యాలు పట్టిన ఆ సమాధం నడుస్తున్న ఆ దెయ్యాలు కూడా దేవుడికి లోబడుతున్నాయి. కానీ మానవుడు దేవుడికి లోబడట్లేదు. అంటే ఈ అన్ అంతటి మీద అధికారము ఒక మానవుడికి ప్రభు ఇచ్చాడు. ఒకసారి చూద్దాం, ఆది కాండంలోని దేవుని వాక్యము సెలవిస్తుంది. అక్కడ ఆది కాండం ఒకటో అధ్యాయం ఇరవై ఇరవై ఆరు వచనం, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేదుము, వారు సముద్రపు చేపల్లో, ఆకాశ పక్షులు, పశువులు, సమస్త భూమి మీద మీద ప్రాకు ప్రతి జంతువులు ఏలుదురుగాక అని పలికెను. ఇక్కడ అన్నిటి భూమి మీద ఉన్న ప్రతి దాని మీద మీదకి మానవుడికి అంతగా దేవుడు మనకి అధికారం ఇచ్చాడు. ఈ భూమిని ఏలమని దేవుడు మనకి అధికారం ఇస్తే సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది, కానీ మానవుడు లోబడట్లే. సృష్టిలో ఆదాం అవ్వ చేసిన మొత్తము ఆ ఏదెను తోటలోని దేవుడు మనం తయారు చేశాడు. ఆ ఏదెను తోటలో ఉంచాడు మనల్ని. ఎప్పుడైతే ఆదాము అవ్వ దేవుడికి లోబడకుండా, మొట్టమొదటిగా మీరు గమనించాలా, పాపం ఎవరు చేశారు? ఫస్ట్ మొట్టమొదటిగా ఆదాం చేసిందా పాపం, అవ్వ చేసిందా? మీరు గమనించాలా, ఆది కాండంలో చూస్తే అవ్వ దేవుడు అన్ని చెట్టు ఫలాలు తినమన్నాడు, కానీ ఒక్క చెట్టు ఫలం తినద్దని దేవుడు చెప్తే ఒంటరిగా ఉన్నప్పుడు మీరు గమనించాలా, ఆ పాము ఉంది కదా, మీరు దానికి నాలుగు కాళ్ళు ఉండేవి. అప్పుడు మాట్లాడేది. పాము ఒంటరిగా ఉన్నప్పుడు ఆదాము దగ్గరికి వచ్చి, ఈ ఫలము తిను, ఈ ఫలం తిను, నువ్వు దేవ దేవత అయిపోతావని అవ్వకి చెప్తే, ఒంటరిగా ఉన్నప్పుడు అయితే ఆ ఫలం తిని మొట్టమొదటిగా అవ్వ ఆ ఫలం తినే లోపలికి ఆ ఫలం తినిందే కాక తన భర్త అయిన ఆదాము కూడా ఇచ్చింది. ఇద్దరు పాపం చేశారు. దేవుడు ఆజ్ఞ అతిక్రమమే పాపము. దేవుడు ఆజ్ఞాపించాడు, అన్ని ఫలాలు తినండి, ఒక్క చెట్టు ఫలం తినద్దని. అప్పుడు ఈ నాలుగు కాళ్ళు ఉండే ఈ ఈ పాముకి దేవుడు శపించాడు. దేవుడు శపించాడు. అప్పుడు పాము ఆ నేలకు ప్రాకు ప్రాకుతూ వెళ్తుంది. మీరు గమనించారు, పామును మధ్యన మధ్యలోని కటింగ్ చేసినా బతుకుతుంది, కానీ తలకాయమైన సాతాను తలకాయమైన శ్రేష్టంగా చెదదొక్కాడు. రెండు వేల సంవత్సరాలు మొదటి ఆదాము ఈ లోకానికి పంపించిన ఆదాము అవ్వ, రెండో ఆదాముగా మానవుడుగా ప్రవక్తలను పంపించాడు, మోషే ధర్మశాస్త్రం పంపించాడు, అనేకులు పంపించిన ఏ మానవుడు కూడా దేవుడికి లోబడ లోబడలే. దేవుడే అనుకున్నాడు ఆయన, ఆ ప్రభువే అనుకున్నాడు, ఈ లోకానికి నేనే దిగి రావాలా. రెండు వేల సంవత్సరాల క్రితం ఈరోజు నేను చెప్తున్నాను, ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ మీరు నమ్మినా నమ్మకపోయినా క్రీస్తు శకము, క్రీస్తు పూర్వము, క్రీస్తు శకములో మనం ఉన్నాము. క్రీస్తు శకము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఇప్పుడు డేట్ ఆఫ్ బర్త్ వేస్తున్నామంటే యేసు ప్రభు పుట్టిన కానించి ఈ డేట్ ఆఫ్ బర్త్ వచ్చింది, క్రీస్తు శకం వచ్చింది. క్రీస్తు పూర్వం ఏంటంటే యేసు ప్రభు పుట్టక ముందు.
ఈరోజు నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఈ సత్యము సత్యమే. యేసు ప్రభు ఈ లోకానికి మానవుడిగా ఎందుకు వచ్చాడంటే, లోకములో ప్రతి మా మానవుడు పాపం చేసి దారి తప్పిపోయారు. ఈ సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది, కానీ మానవుడు లోబడట్లే. నేనే నేనే ఈ లోకానికి వచ్చి నా ప్రజలు, నా బిడ్డలు, నేనే ప్రతి పాపము, ప్రతి శాపము, ప్రతి దరిద్రత యేసుక్రీస్తు ఆ సిలువలో రక్తాన్ని కార్చి నీకోసము విమోచన, రక్షణ, నిత్య జీవము యేసుక్రీస్తు ద్వారా మనకి అనుగ్రహించాడు. ఈరోజు సృష్టి అంతా దేవుడికి లోబడుతుంది, కానీ మానవుడు లోబడట్లే. ఈరోజు నిన్ను రెండు చేతులెత్తి పిలుస్తున్నాడు, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలుగజేస్తానని వాగ్దానం చేస్తున్నాడు దేవుడు. ప్రయాసపడి భారం మోసుకున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తానని దేవుడు వాగ్దానం చేశాడు. ప్రభు దగ్గరికి వస్తే నువ్వెంత ఘోర పాపివైనా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు నీ కోసము ప్రాణం పెట్టాడు. యేసయ్య ఆ పరిశుద్ధమైన రక్తాన్ని చిందించాడు. నీ పాపము, నీ శాపము, నీ దరిద్రతంతా ఆ సిలువలో భరించాడు. సంపూర్ణ విడుదల అనుగ్రహించాడు. ఈరోజు ఈ లోకాన్ని ప్రభు జయించాడు, మనము కూడా జయించే శక్తి మనకు అనుగ్రహించాడు. ఈరోజు నేను చెప్తున్నాను, దేవుని ఆత్మతో మీరు పొందుకున్నప్పుడు యేసుక్రీస్తు ఈ లోకాన్ని ఎలా జయించాడో మనం కూడా జయించే శక్తి మనకు అనుగ్రహించాడు. ఈరోజు మన ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే నా ప్రభుకి సమర్పిస్తావో పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చి ఆయనకి మనం ఏ ఏ పని చేయాలా, ఎక్కడికి వెళ్ళాలా, ఏ విధంగా మాట్లాడాలా, ఏ విధంగా నేను పని చేయాలా, ప్రతి ఒక్కటి పరిశుద్ధాత్మ దేవుడు నీకు నేర్పించి ఇక్కడ అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదం ఇచ్చిందే కాక నిత్య జీవం కూడా యేసుక్రీస్తు మనకి మన కోసం సిద్ధపరిచేసాడు. ఈరోజు దేవుడు పిలుస్తున్నాడు. నువ్వు ఏ స్థితిలో ఉన్నా దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఎంత ఘోర పాపమైన దేవుడు నిన్ను పిలుస్తున్నాడు. ఈరోజు దేవుడు రెడీగా రెండు చేతులెత్తి ఆయన పిలుస్తున్నాడు. ప్రయాసపడి భారం సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తాను. నువ్వు అప్పులతో ఉన్నావా, బాధలతో ఉన్నావా, బంధకాలతో ఉన్నావా? ఈరోజు దేవుడు నిన్ను పిలుస్తున్నాడు, నిన్ను పిలుస్తున్నాడు. ఆ ప్రభు దగ్గరకు వస్తే ఉచితంగా దేవుడు రక్షణ ఇచ్చే రక్షణ అనుగ్రహించాడు. ఉచితంగా నిత్య జీవం ఇచ్చాడు. ఈరోజు నీ హృదయం అనే తలుపును ఓపెన్ చేసి యేసయ్య నీ జీవితంలోకి వచ్చి నీ జీవితాన్ని నూతనపరుస్తున్నాడు. ఈరోజు నా జీవితాన్ని మార్చే దేవుడు నిన్ను కూడా మార్చే శక్తిమంతుడు ఆయన. ఈరోజు మన మన జీవితాల్లో మనమైతే మారలేం, కానీ ఈ జగత్తి పునాది వేయకబడక ముందే ఎవరైతే ఆయన ప్రణాళికతో ఉన్నారో ప్రతి బిడ్డ కూడా యేసు దేవుడు తండ్రి దేవుడు ఆశిస్తున్నాడు అందరూ మారు మనసు పొందాలనే తండ్రి చిత్తము. అందరూ మారు మనసు, ఏ ఆత్మ కూడా ఎవ్వరు కూడా నరకానికి వెళ్ళకూడదు. దేవుని ఉద్దేశం కాదు అది. నరకానికి వెళ్ళకూడదని ఆ పరలోకం విడిచి యేసుక్రీస్తు ఈ లోకానికి నీకు నాకు ఆ సిలువలో రక్తాన్ని కార్చి ఆ పరిశుద్ధమైన రక్తము మన పాపాలన్నీ కడిగేసి పరిశుద్ధపరిచి నిత్య జీవం మనకి ప్రసాదిస్తున్నాడు. సృష్టియే దేవుడికి లోబడుతుంది. మనం దేవుడికి లోబడితే ఎప్పుడైతే మన ప్రాణాత్మ శరీరాలు ఎప్పుడైతే ఆయనకి సమర్పించుకుంటామో యేసు క్రీస్తే నీ జీవితంలోకి వస్తున్నాడు. యేసు ప్రభు నీ జీవితంలోకి వచ్చాడు అనుకో, నీ అప్పులన్నీ తీరిపోతాయి, నీ బాధలన్నీ విడుదల చేస్తాడు. యేసు ప్రభువే నీ జీవితంలోకి వచ్చాడు. పరిశుద్ధాత్ముడు ఎప్పుడైతే మన జీవితంలోకి వస్తాడో అప్పుడే నూతన సృష్టిగా దేవుడు నిన్ను తయారు చేస్తాడు. హల్లెలూయా. నూతన సృష్టిగా ఈరోజు నూతన పరుస్తున్నాడు నీ హృదయాన్ని, నీ స్వభావం అంతా మార్చేస్తున్నాడు. మనమైతే నేను మారలేను, కానీ దేవుని ఆత్మతో ఎప్పుడైతే ఆత్మ మనలోకి వచ్చినప్పుడు నీ స్వభావం అంతా మార్చేస్తాడు దేవుడు. ఆయనకి సమర్పించుకో. ఈరోజు నీ అప్పులు కానీ నీ సమస్యలు కానీ మొత్తము తీర్చిందే కాక ఈ ఈ లోకములో అన్నిట్లో నుంచి అత్యధికమైన విజయాన్ని ఇచ్చిందే కాక నిత్య జీవం కూడా మనకి ప్రసాదిస్తున్నాడు. ఆయనకి నీ హృదయం ఇవ్వచ్చు కదా. ఈరోజే సమయము అనుకూలమైన సమయము. రేపు అనుకూలమైన సమయం కాదు, రేపు మన దినము కాదు. ఆయన ఎప్పుడు పిలుస్తాడో తెలియదు. మన జీవితాలు నీటి బుడగ లాంటి జీవితాలు. ఈరోజు అనుకూలమైన సమయము. యేసయ్యకి నీ హృదయం ఇవ్వచ్చు కదా. యేసయ్య నీ హృదయం ఇస్తే యేసయ్య నీ జీవితంలోకి వచ్చి నూతన మార్పు కలిగజేసి నిత్య జీవము నీకు అనుగ్రహించి ఆ రాజ్యం శాశ్వతమైన రాజ్యం నాకు నీకు ఈ లోకములో ఆయన నామము యందు ఎందరైతే ప్రార్థన చేస్తారో వాళ్ళందరూ రక్షింపబడతారని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు అందరూ మారు మనసు పొందాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆ పరిశుద్ధాత్మను ఎప్పుడైతే నువ్వు నీ హృదయంలోకి ఆహ్వానిస్తావో దేవుడు ఈ రోజు నుంచి ఒక నూతన మార్పు కలుగు చేస్తాడు దేవుడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, ఎంతమంది అయితే ప్రభువా యేసయ్య ఈ వాక్యాన్ని ఆలకిస్తున్నారో ప్రభువా తండ్రి, అప్పులతోని, బాధలతోని, రోగముతోని, దెయ్యపు శక్తులతో ప్రభువా తండ్రి యేసయ్య బానిసలుగా తండ్రి తాగుడికి, సిగరెట్కి ఎంతోమంది అయితే బానిసలుగా ఉన్నారో వాళ్ళందరి నుంచి ఏ అతి శక్తి గల నామము ఇప్పుడే యేసు నామములో విడుదల కలుగునుగాక. ఆ బంధకాల నుంచి విడిపించేయ్యా నీ బిడ్డల్ని తండ్రి. దేవా, ఆ చీకటి శక్తులతో ప్రభు ఉంటున్నారు నీ బిడ్డల్ని తండ్రి, ఆ చీకటి శక్తుల నుంచి అతి శక్తి గల నామం యేసు నామములో ప్రతి బిడ్డని విడిచి ఇప్పుడు ఆజ్ఞాపిస్తున్నాను తండ్రి. యేసయ్య తండ్రి, నీ ఆత్మతో నింపు తండ్రి, ప్రతి బిడ్డని పరిశుద్ధాత్మ శక్తితో నింపి నీ రాజ్యం కొరకు సిద్ధపాటు దయచేసి ప్రభా ప్రతి కుటుంబంలో తండ్రి ఆర్థిక సమస్యలతో బాధపడుతున్న వాళ్ళందరినీ తండ్రి ఆర్థిక సమస్యలన్నీ విడిపించి తండ్రి తీర్చి సమృద్ధిలోకి నడిపించి దీవించి ఆశీర్వదించేయ. యూట్యూబ్ ద్వారా ఎంతమంది అయితే చూస్తున్న వాళ్ళందరినీ తండ్రి రక్షణ మార్గములో నడిపించి ఈ వాక్యాన్ని నూరందరగా ఫలించి నీ మార్గములో నడిపించి సహాయం చే తండ్రి. నీ కృపతో నింపు తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపు తండ్రి. ప్రతి బిడ్డ మీద తండ్రి నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక, నీ కృప కలుగును గాక. యేసు నామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్.